హాయ్ హలో అండి, నమస్తే. ఎలా ఉన్నారు? Welcome back to my channel VANAJA CREATIONS. ఇది రాఖీ పౌర్ణమి రోజు వేములవాడలో తీసిన వీడియో అండి. ఒక పెద్ద కోవా ముద్ద కలిపి పెట్టేసుకున్నారన్నమాట. ఆ తర్వాత దాన్ని పావు కిలో పావు కిలో చొప్పున జోకి పెట్టేసుకొని ఆ తర్వాత ఇలా షేప్స్ చేస్తున్నారు. ఇదే అండి కోవా ముద్ద ఎంత పెద్ద తయారు చేసి పెట్టారో తెలుసా. రాఖీ పౌర్ణమి కాబట్టి చాలామంది తీసుకెళ్తారని చెప్పేసి ఇలా ముందే ప్రిపేర్ చేసి పెట్టుకుంటున్నారు వీళ్ళు. మిల్క్ కోవా స్వీట్ అని అయితే రాసి ఉంది. ఒక చిన్నది ప్లాస్టిక్ ఉంది కదా, అందులో వేసి ప్రెస్ చేస్తే డిజైన్ వస్తుందండి కోవాకి. మనకి షాప్స్లో ఉంటాం కదా అప్పుడప్పుడు, కిరాణా షాప్స్లో కోవా డిజైన్ సేమ్ అలాగే వస్తుంది. కోవా బిళ్ళలు చూసారా, డిజైన్ ఫామ్ అయిపోయింది. చాలా స్మూత్గా ఉంది కోవా కూడా. మళ్ళీ ఇక్కడైతే రంగోలీ కూడా అమ్ముతున్నారు. చూసారా ఎంత మంచి డిజైన్స్ ఉన్నాయో. మీకు వీలైతే ఇలాంటి వాళ్ళ దగ్గర తీసుకోండి, వాళ్ళకు కూడా ఉపాధి లభిస్తుంది. పాపం ఎండనక వాననక రోడ్ల మీద కూర్చొని అమ్ముతూ ఉంటారు వీళ్ళు. మంచి మంచి డిజైన్స్ ఉన్నాయి చూసారు. అక్కడ పాదాలు, హంసలు అండ్ ఇలా పోచమ్మ వారికి పెట్టడానికి బద్ది పోచమ్మ గుడి దగ్గర ఇట్లా చీరలు ఉంటాయి, పువ్వులు అన్నీ అమ్ముతూ ఉంటారు, పసుపు కుంకుమ. మీకు వేములవాడ వెళ్ళుంటే ఐడియా ఉంటుంది. గాజులు గ్రీన్, ఎల్లో, రెడ్ చీరలు అయితే మోస్ట్లీ రెడ్ అండ్ ఎల్లో కాంబినేషనే ఉంటాయండి. కొబ్బరికాయలు, వేపాకులు, చిలుకలు పోచమ్మకి సమర్పిస్తారు.